తులారాశి వారికి అక్టోబర్ నెలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారనమాట. ఇది వింటే చాలు మీరు ఎగిరి గంతేస్తారండి. కానీ ఈ సి అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారనమాట. తులారాశి వారి గురించి పూర్తి వివరాలు అనేవి స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. తులారాశి వారందరూ కూడా ఈ వీడియో నిజంగా మీ కంట పడింది అంటే ఆ పరమేశ్వరుని సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టి మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ వచ్చే అదృష్టాన్ని అందుకోవాలి అన్నా కూడా అదృష్టం ఉండాలి. అదృష్టం అనేది ఒకే ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ టైంలో కనుక మనం నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ మన దగ్గరికి రావడానికి కొన్ని సంవత్సరాలు అనేది పడుతుంది. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది. ఆ అదృష్టాన్ని మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఈ సి అనే స్త్రీ ఎవరు? ఈ సి అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో జరగబోతున్న నష్టాలు ఏమిటి? అయితే ఈ స్త్రీ ద్వారా జరగబోతున్న ఆ నష్టాలు కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొట్టమొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నిజం చెప్పుకోవాలి అంటే ఈ రాశివారు చాలా అంటే చాలా ధైర్యవంతులండి. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్ళే మనుషులు. ఏదన్నా ఒకరి కారణంగా వీరు ఏదన్నా నష్టం పొందినా, ఒకరి కారణంగా ఏదైనా కానీ వీరికి హాని కలిగినా కానీ వెంటనే వారికి ఇచ్చి పడేస్తారనమాట. అంటే వారిని కడిగి పడేస్తారనమాట. కాకపోతే వారి దగ్గర ఉన్న బలహీనత ఏంటంటే ఆ హనుమంతుడికి తన యొక్క బలం తనకి తెలియదు. ఎవరైనా పక్కన ఉండి చెప్తేనే కానీ హనుమంతుడికి కూడా తన బలాన్ని తాను తెలుసుకోలేరు అని చెప్పి మనకి తెలిసిన విషయమే. తులారాశి వారి దగ్గర ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా వారికి తెలియదన్నమాట. వారి మనసులో వారు ఏమనుకుంటున్నారు అంటే, అబ్బా అందరూ ఎంత తెలివిగా ఉంటున్నారు, నేను చూడు ఎలా ఉన్నాను, నాకు ఎదుటి వారితో మాట్లాడటమే సరిగ్గా రావట్లేదు, ఇంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలు చూపించడమే సరిగ్గా చేత కావట్లేదు అని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారండి. మంచితనానికి కానీ, తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పనిలో నేర్పరితనానికి కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి తులారాశి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలికి అస్సలు వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని చెప్పి మనం చెప్తే ఖచ్చితంగా ఆ సీక్రెట్ని వారు ప్రాణం పోయేంత వరకు మూడో మనిషికి తెలియనివ్వరు.
అంత నమ్మకస్తులు. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, రూపు, అందం, మాట తీరు, ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి గుణం, చాలా మంచితనం అనేవి వీరికి పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేతువు బలం ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సాధించగలరు. ఆ పనులన్నీ కూడా చేయగలరు. కాకపోతే దానికోసం కొంచెం కష్టపడాలి. ఇప్పుడు ఏంటి అంటే కనుక ఈ చిన్న మాట మీరు అంగీకరించినట్లయితే కింద ఎస్ 100% అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైనది. కానీ ఆ సమయాన్ని ఈ మధ్యకాలంలో కొంచెం అనవసరంగా వృధా చేస్తున్నారు. ఎక్కువగా సోషల్ మీడియా చూడడం, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ చూడడం, ఎక్కువగా అనవసరమైన స్నేహాలతోటి మాటలు కలుపుతూ ఉండడం. దీనివల్ల ఏమవుతుంది అంటే స్నేహం చేయవచ్చు, మంచిదే, మనకి చెడు జరగనంత వరకు స్నేహం మనకి మంచిదే. కానీ మన యొక్క పనిని పక్కన పెట్టి అవతల వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, మన పనిని మనం పక్కన పెట్టేసేసి ఎక్కువగా సోషల్ మీడియాలో గడుపుతూ ఉండడం, దీనివల్ల ఏంటి అంటే కనుక మీకు కొన్ని మైనస్ పాయింట్లు అనేవి జరుగుతున్నాయి. దీనివల్ల మీ సమయం అనేది వృధా అవ్వడం, మీరు చేస్తున్న పని మీద మీకు కాస్త ఆసక్తి అనేది తగ్గడం, ఏ పని చేయాలి అని అనిపించకపోవడం, కాస్త సోమరితనంగా అనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. మొదట మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం మీకు. ఈ అనుకూలమైన సమయంలో ఏదైనా కానీ పని చేయాలి అనుకున్నప్పుడు దాన్ని కనుక మీరు 100% ఎఫెక్ట్ పెట్టి దాని మీద ఆ పనిని చేస్తే ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడా పెట్టుబడులు పెట్టిన దగ్గర అధిక లాభాలతోటి కలిసి రావడం, ఇక బిజినెస్లు చేసేవారికి కూడా ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, ఇక కుటుంబ పరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండడం. అంటే ఎవరైతే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్నారో వారికి ఉద్యోగాలు అనేవి చక్కగా వారికి దక్కడం, ఇక కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవల్లో ఉండి ఈ కోర్టు వ్యవహారం ఒక కొలిక్కి రావడం, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు ఇప్పుడు అనుకూలంగా పాజిటివ్గా జరగబోతుంది. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా మంచి వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు. కానీ అవతల వ్యక్తులను ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. అవతల వ్యక్తులు ఏదైనా కానీ చనువిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా వీరితో ఏదైనా కాస్త స్నేహంగా ఉండి, కాస్త సన్నిహితంగా ఉండి వారి యొక్క కుటుంబ విషయాలు కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు కానీ ఒకటి అర వీరితో చెప్తే వీరేం చేస్తారు అంటే మీ యొక్క జీవిత జాతక చక్రం మొత్తం కూడా అవతల వారి ఎదురుగా ఇట్లా తెరిచి పెడతారనమాట. దీనివల్ల నష్టం ఏంటి అంటే ఇప్పటి రోజుల్లో ఈ ప్రస్తుత కాలంలో ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మంచివారు అని మనం నమ్మగలుగుతున్నామా?
మనకి తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా శత్రువులుగా మారుతున్న రోజులు ఇవి. ఇది కలియుగం. ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్న రోజులు, పిల్లలు తల్లిదండ్రులను చూడని రోజులు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, బంధానికి విలువలు అనేవి ఎప్పుడో తగ్గిపోయాయి. మీరు ఈ మాట ఒప్పుకుంటే 100% నిజము అని చెప్పి కమెంట్ చేయండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు అవునా సరే పర్లేదు, ఎందుకు గొడవలు, అనవసరంగా సర్దుకొని చేసుకోండి, ఎందుకు కుటుంబ కలహాలు, అలా ఇట్లా ఒక్క మాట చెప్పేసేసి పక్కకు వచ్చేసేయండి. అలా కాకుండా వారితో కొంచెం అదేంటి అలా అంటావు ఏంటి, నువ్వు ఊరుకోవద్దు, ఏదో ఒకటి చేయి, ఇట్లాంటివి చెప్పారంటే చివరికి వాళ్ళు వాళ్ళు ఒక్కటై మిమ్మల్ని ఒక దోషిలాగా చూసే అవకాశం ఉంది. ఇక అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఎదుటి వ్యక్తి ముందు మీరు చెప్పడం వల్ల అంటే దానివల్ల ఏమవుతుంది అంటే మీ గురించి విన్నంతసేపు బాగానే వింటారు. ఇటు మాటలన్నీ తీసుకుపోయి అవతలి వ్యక్తులందరికీ కూడా ప్రచారం చేయడంలో వారే ముందుంటారు. దానివల్ల ఏం జరుగుతుంది? మీకు నష్టమే కదా. ఆ అవతలి వ్యక్తులు నాకు వీడు వాడి గురించి ఇలా చెప్పాడు, ఆ రోజు వీడి జీవితం ఇలా ఉందంట, వీడి లైఫ్ ఇదంట, వీళ్ళ యొక్క ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవంట, ఇలా చెప్పుకొని మనకు ఒక రకంగా నష్టం అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే అవతలి వారి యొక్క దృష్టిలో మన జీవితం అనేది చులకనైపోతుంది. దానివల్ల మనకి ఏదైనా ఉపయోగం కలుగుతుందా? అవతలి వారు వచ్చి మనకు ఒక రూపాయి ఇస్తారా? మనకి ఏదైనా హెల్త్ బాగోలేనప్పుడు, మనం హాస్పిటలైజ్ అయినప్పుడు, ఇదిగో నువ్వు ఒక 1,00,000 రూపాయలు తీసుకో, 1,00,000 దాకా ఎందుకు, ఈ 5,000 తీసుకో వాడుకో అని చెప్పి చెప్తారా? ఎవ్వరు కూడా చెప్పరండి. ఈ రోజులను బట్టి ఎవ్వరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఏంటి అంటే 10 రూపాయలు సంపాదించారే అనుకోండి, ఆ 10 రూపాయలు తులారాశి వారందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే 3 రూపాయలు తీసి పక్కన పెట్టుకోండి. ఈ 3 రూపాయలు మీకు పొదుపు కింద ఉంచుకోండి. 7 రూపాయలు మీరు ఇంట్లోకి వాడుకుంటారో, కుటుంబానికి వాడతారో, మీ ఖర్చులకే వాడుకుంటారో. ముఖ్యంగా తులారాశి వారికి ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా అయిపోయాయి. చిన్నది పెద్దది చూసింది చూడండి అన్నీ కూడా కొనేస్తూ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో కాస్త ఖర్చులు తగ్గించుకోండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన కర్మ మనకేంటి అని చెప్పి మన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి 40 దాటిన తర్వాత సరే 40లో కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటామనుకోండి, 50, 60 అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది వస్తుంది. రావాలి అని చెప్పి అనడం లేదు, కానీ సహజంగా ఇప్పుడు తింటున్న ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్న మానసిక ఒత్తిడులను బట్టి, ఇప్పుడు మనం తాగుతున్న నీరుని బట్టి ఇలా అంతా పొల్యూషన్ అయిపోతుంది కదా. కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలా వీటన్నిటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మన లైఫ్ మెయింటైన్ చేయాలనుకున్న చిన్న చిన్న సమస్యలైనా వస్తూ ఉంటాయి కదా.
వాటికి డబ్బు ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునే ఖర్చు రేపటి రోజున మనకి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే దాన్ని పొదుపు చేసుకోవడంలో తప్పు లేదు కదా. మనం ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ, మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చెయ్యి చాపకుండా బ్రతకడమే నిజంగా మన మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారు ఏంటి అంటే, మేము ఇంత కష్టపడి సంపాదిస్తుంటే ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్కి పోయాల్సి వస్తున్నాయి, ఏడాది ఖర్చులన్నీ నీకు ఇవ్వాల్సి వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కూడా పిల్లలు ఇప్పుడు. అప్పుడు ఏంటంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు అలా ఒక మాట అనేసరికి మనసుకి ఎక్కడో బాధ అనిపిస్తుంది. అదొక రకమైన ఆవేదన. ఆ వయసులో అదంతా కూడా అవసరమా చెప్పండి? కాబట్టి కొంత ఇస్తారు, కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకి మనం పొదుపు చేసుకోవడం వల్ల మనకి రేపటి రోజున ఉపయోగం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తులారాశి వారు ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ తీసుకోండి. ఆ లైన్ దాటి వారిని రానివద్దు. ఆ లైన్ దాటి మీరు అవతలికి కూడా వెళ్ళవద్దు. అది ఇద్దరికి కూడా మంచిది కాదనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా తులారాశి వారిని ఎదుటివారు ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత అవసరాలు గడిపించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క మంచితనం అలుసుగా కాకూడదు. ఎదుటి వారికి అవసరమైనప్పుడు ఉపయోగపడవచ్చు, కానీ మీ అవసరానికి వారు కూడా ఉపయోగపడితే ఓకే. కానీ మీ అవసరం వచ్చినప్పుడు వారు దూరంగా, మీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు. మీకు మాత్రం ఒంటరిగా మీ జీవితంలో కష్టాలు మీరే పడాలి. మీరే మీకు సపోర్ట్గా ఉండాలి. మీకు మీరే బాధ్యత తీసుకోవాలి. అప్పుడు చేయూతనందించడానికి ఒక్కరు కూడా ఉండరు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ అలా ఉంది కాబట్టి ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా మీకు చాలా వరకు మంచిదన్నమాట. కాస్త ఖర్చులు అనేవి తగ్గించుకోండి. ఇక ముఖ్యంగా తులారాశి వారు వినబోతున్న అతిపెద్ద అదృష్టం ఏంటి అంటే, ఇందాక నేను చెప్పినట్లుగా ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం, కలిసొచ్చే సమయం. మామూలుగా అయితే మీకు ఆదాయం కాస్త తక్కువగా, ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఈ అనుకూల సమయంలో అది రివర్స్ కాబోతుంది. ఇప్పుడు ఆదాయం ఎక్కువ కాబోతుంది, ఖర్చులు అనేవి తగ్గించుకోబోతున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల లాభం అనేది రాబోతుంది అనమాట. ఎందుకంటే ఒక మనిషి లేచిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు మగవారు అనుకోండి, బయటికి వెళ్ళి సాయంత్రానికి వస్తారు.
ఆ రూపాయి కోసమే కదా. ఆ రూపాయి అనేది 10 రూపాయలుగా మీకు ధనలాభం అనేది కలిసి రాబోతుంది. అంటే ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతుంది, మీకు అన్ని రకాలుగా అదృష్టాలను ఇవ్వబోతుంది. కాబట్టి ఇది మీ లైఫ్లో అతిపెద్ద గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని కావాలి అంటే కొన్ని చంపుకొని బ్రతికారు. చేతిలో ఒక్క రూపాయి ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఇలా డబ్బులు జీతం నెలలో ఫస్ట్ తారీఖు వస్తుంది, 5వ తారీఖుకే ఖర్చు అయిపోతుంది. ఇటువంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం చేతిలో ధనం మీకు నిలకడగా ఉండబోతుందండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను, నిలకడగా ఉంటుంది అని చెప్పి ఖర్చులు అధికం చేసుకోవద్దు. అనవసరంగా ఎవ్వరికి రూపాయి అనేది ఖర్చు పెట్టకండి. ఆ యొక్క ధనలక్ష్మిని మనం, అంటే లక్ష్మి అనేది చాలా శక్తివంతమైనదనమాట. దాన్ని మనం ఎంత విలువగా వాడుకుంటామో అది మన దగ్గర అంత చక్కగా నిల్వ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వస్తున్న అదృష్టాన్ని చక్కగా తలుపులు తెరిచి ఆహ్వానించండి, అలా ఇంట్లోనే పెట్టేసుకోండి. అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఇక ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఏంటంటే సి అనే స్త్రీ ద్వారా మీకు బంధుమిత్రుల్లో ఒకరనమాట. అంటే మీ యొక్క మిత్రులలో ఒకరైనా కావచ్చు, బంధువుల్లో ఒకరైనా కావచ్చు. వీరు మీకు రక్త సంబంధం అయితే కాదు. కానీ ఈ సి అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని రోజు కలవడం కానీ, రోజు మార్చి రోజు కలవడం కానీ, లేదా వారంలో 1-2 సార్లు కలవడం కానీ చేస్తూ ఉంటారనమాట. ఈ స్త్రీ మీ యొక్క మంచి చెడు, బలం బలహీనత, మీ ఫ్యామిలీ గురించి, మీ యొక్క ఇన్కమ్ గురించి అన్ని రకాలుగా తెలుసుకొని మీ వెనకే గోతులు తవ్వి మీ యొక్క కుటుంబ జీవితంలో కలహాలు ఏర్పరచడానికి చూస్తూ ఉంది. మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూస్తూ ఉంది. మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని మీకే శత్రువుగా మార్చాలి అని చెప్పి చూస్తుంది. దీనివల్ల మీరు చాలా చాలా డిస్టర్బ్ అవుతారండి. మానసికంగా ఈ స్త్రీని మీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకే చూడండి. ఏదైనా కానీ ఆ స్త్రీ చెప్పింది అస్సలు నమ్మద్దు. నమ్మినట్లుగా ఆ సమయంలో ఊ అనండి తప్ప తర్వాత వదిలేసేయండి. అలా అని చెప్పి అందరూ సి అనే అక్షరం ఉన్న స్త్రీలు మంచివారు కాదా అని చెప్పి చెప్పడం లేదు. మీకు తెలుస్తుంది వారి పరిచయం ద్వారా ఎవరు ఎటువంటి వారు అని చెప్పి. కాబట్టి ఆ యొక్క స్త్రీల గురించి కూడా మీకైతే తెలుస్తుంది. అటువంటి స్త్రీతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు జీవితంలో చాలా రకాలుగా నష్టపోతారు. ఇక తులారాశి వారికి అక్టోబర్ నెలలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. లక్ష్మీదేవి అలా వస్తూనే ఉంటుంది. మీరు కొంచెం కష్టపడి చేజిక్కించుకోవడం మాత్రమే మీరు చేయాల్సిన కర్తవ్యం అన్న విషయం గుర్తుంచుకోండి. ఇక తర్వాత కుటుంబ పరంగా కూడా చాలా రకాల సమస్యలు అనేవి దూరం అవుతాయి.
మానసిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. ఇద్దరు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. పిల్లల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లవర్స్ మధ్య ఏంటంటే ధన సంబంధమైన విషయాలు కొన్ని గొడవలు అనేవి జరిగే అవకాశం అయితే ఉంది. అంటే ఈ యొక్క డబ్బు దగ్గరే మీకు కొంచెం తేడా పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం అది చూసుకోండి. దానివల్ల జరగబోతున్న నష్టాలను అయితే ఆపుకోవచ్చు. ఈ ధన సంబంధమైన వ్యవహారాల్లోనే మీకు పేచీ పడుతుందన్నమాట. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వీరికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వారికి కొంచెం ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకున్న సమస్యలు ఏదైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారో అంటే అది వాడండి, ఇలా ఉండండి, ఇది తినండి అని సలహా ఇస్తారు కదా, ఇది చేయండి అని చెప్పి చెప్తారు కదా, వాటిని కంటిన్యూగా చేయండి. కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు. ఆ నిర్లక్ష్యం అనేది మీ యొక్క అనారోగ్యానికి కారణమవుతుంది. అలా నిర్లక్ష్యం చేయకుండా మంచి ఫుడ్ తింటూ మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్న సమస్యలను తగ్గించుకొని ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది మీ యొక్క జీవితంలో రాసి పెట్టి ఉంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం చూసి చూడనట్లుగా పట్టి పట్టనట్లుగా వదిలేస్తున్నారు. అలా కాకుండా గట్టి ప్రయత్నం అయితే చేస్తే ఏదైనా కానీ ప్రయత్నపూర్వకంగానే పనులు అనేవి జరుగుతాయి. కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా వివాహ యోగ భాగ్యం అయితే కలిసి వస్తుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజుల్లో కూడా మీకు అంత ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న ప్రయాణాలు అంటే కాస్త మీ యొక్క వృత్తికి సంబంధించినవే తప్ప ఇంకా అంతగా ఏవి ఉండవన్నమాట. తులారాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. నరదిష్టి వల్ల ఏంటి అంటే మీకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు. సరిగా పడుకుంటే నిద్ర పట్టకపోవడం, రాత్రిపూట మెలకువగా అనిపిస్తూ ఉండడం, ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఎప్పుడూ కూడా విశ్రాంతి తీసుకోవాలి అనిపించడం ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించిన దృష్టి దోషం ఏదైతే ఉందో అది పూర్తిగా దూరం అవుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకుని వెళ్ళండి. ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎదుటివారు చూసే ఆ చూపు అనేది ఆ యొక్క బొట్టు మీద పడితే ఏమవుతుందంటే మీ యొక్క నరదిష్టి అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. బయటకు వెళ్ళేటప్పుడు అరికాల మీద కాటుక చుక్క పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కాలికి నల్ల దారం కట్టుకోండి. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు అంటే దూర ప్రయాణం పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయ తల పై భాగం ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ నుంచి దూరం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.